Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని చిన్న చౌకు ప్రసిద్ధ వీరాంజనేయ స్వామి దేవస్థానం నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమానికి ఆదివారం భగవద్గీత ఉపన్యాసకులు రాధా మనోహర్ దాస్ హాజరయ్యారు.
జయ రామ పట్టాభిరామ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.
గురువు రాధా మనోహర్ దాస్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కడపలో చిన్న చౌక్ చిన్న చౌక్ మద్రాసు రోడ్లో పంతొమ్మిది వందల అరవై నుంచి ఉన్నటువంటి శ్రీ హనుమత్ దేవాలయాన్ని రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో అవరోధాలు, ఆటంకాలు, అవమానాలు తప్పించుకుని ఆంజనేయుడి అనుగ్రహం చేత ఇక్కడ పునర్నిర్మాణం జరుగుతుంది దేవాలయం. ఇక్కడ హనుమంతుడి దేవాలయం పక్కనే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, ఆ పక్కనే నవగ్రహాలతో కూడినటువంటి టెంపుల్ కాంప్లెక్స్గా ఇది నిర్మా నిర్మాణం అవుతుంది, పునర్నిర్మాణం అవుతుంది. ఇందులో అందరికంటే అదృష్టవంతులు ఎవరంటే వాళ్ళే. ఎందుకని ఆ తల్లులే. ఎందుకని వాళ్ళు కేవలం పని, కూలి పని, ఏదో జీతమని వచ్చినప్పటికీ కూడా రేపొద్దున్న మనం నుంచున్న స్థలం పునాది అయిపోతుంది. పునాదిలో ఉన్నవి కనబడవు, కానీ పునాది లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? కాబట్టి వాళ్ళే లేకపోతే మనం లేం. కాబట్టి వారికి, వారి కుటుంబానికి ఆ సీతారామచంద్రమూర్తి హనుమంతుడు శతవత్సరాలు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అలాగే ఈ కార్యక్రమం పునర్నిర్మాణం జరగాలంటే అందరి యొక్క సహకారం ఉండాలి కదా. కాబట్టి ఇంటింటికో పువ్వు ఈశ్వరుడికో మాల అన్నట్లుగా ఎవరెవరు ఏమేమి చేయగలరో అది ఈ హనుమంతుడి దేవాలయానికి చేస్తే మళ్ళీ దివ్యంగా భవ్యంగా మనం హనుమంతుడిని ఇక్కడ మనం పూజించుకోవచ్చు, ఆరాధించవచ్చు, ఆయన నుంచి ప్రేరణ పొందొచ్చు. హనుమంతుడు అంటే ఏంటి, ఏం చెప్పారు సుందరకాండలో, రామాయణంలో? ఆయనే చెప్తారు, ఆయనే చెప్తారు నరావణ సహస్రమ్మే అంటాడు.
నాకు పాద పైశ్చ అంటాడు. నాకు వెయ్యి మంది రావణాసురులు వచ్చినా నేను రాళ్లతో, చెట్లతో, కొమ్మలతో, ముద్దులతో వాళ్ళని వేసేస్తా, అంత బలం ఉంది. నా కాళ్ళతో తన్నుతాను వాళ్ళు, వెయ్యి మంది వచ్చినా నాకు భయం లేదు అంటాడు. సో అందువల్ల బుద్ధిర్బలం, అందరు చెప్పండి బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వ, అరోగత, ఆచార్యం, వాక్పటుత్వంచ హనుమాత్ స్మరణాత్ భవేత్. అంటే హనుమంతుని స్మరిస్తే ఏమొస్తుంది? అందరు గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా గోవిందా గోవిందా. హనుమంతుని స్మరిస్తే బలం వస్తుంది, బుద్ధి వస్తుంది, అరోగత రోగం పోతుంది, అజాడ్యం జాడ్యం పోతుంది. కాబట్టి హనుమంతుని స్మరిస్తే అన్ని మంచి లక్షణాలు వస్తాయి. ఇప్పుడు మీతో నామం చెప్పించాను కదా, యాక్చువల్ మీ మీద ప్రేమతో చెప్పించలే. ఒక అమాయకురాలు, ఒక అజ్ఞాని, తన తాను గొర్రెగా భావించే ఓ తల్లి అలా వెళ్ళింది. మరి ఆవిడకి పుణ్యం ఎలా వస్తుంది? కేవలం భగవన్నామం వింటే వస్తుంది. అవునా? అవునా కదా? కాబట్టి శత్రువుల యొక్క మేలు కూడా కోరేటువంటి జాతిలో మనం పుట్టాం. కానీ శత్రువులు ఎప్పుడు శత్రువులాగే ఉంటారు. ఇప్పుడు మన దేశానికి ఇదివరకు బయట నుంచి బోల్డు మంది శత్రువులు వచ్చారు, దేశాన్ని నాశనం చేశారు, దేవాలయాన్ని నాశనం చేశారు. కానీ ఇప్పుడు పెద్ద శత్రువులు లోపలే ఉన్నారు. వాళ్ళ పేరు సెక్యులరిస్టులు. ఆడికో చేతికి కట్టు ఉంటుంది, ముఖాన బొట్టు ఉంటుంది. వాడు దేవాలయంలో మైక్ పెడితే ఏ ఏందే ఆ పంతులు, ఏందే మైక్ కట్టి అంటాడు. కాబట్టి ఈ ఇంటి దొంగల నుంచి ఈ దేశాన్ని ఇప్పుడు రక్షించుకోవాలి. వాడు ఇక్కడే తింటాడు, ఇక్కడే ఉంటాడు, ఇక్కడే కంటాడు, ఎక్కడ వాళ్ళని అంటూ ఉంటాడు, ఈ దేశాన్ని విమర్శిస్తూ ఉంటాడు, పక్క దేశాలు చేయకూడుతూ ఉంటాడు. కాబట్టి దేశభక్తితో జీవిద్దాం, దైవభక్తితో జీవిద్దాం. ఈ దేవాలయాన్ని తొందరగా పునర్నిర్మాణం చేద్దాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.